దేశవ్యాప్తంగా ఎట్టకేలకు రైతులకు శుభవార్త చెప్పిన మోడీ. pm Kisan ఇరవై విడతకు సంబంధించిన నిధులైతే విడుదల కాబోతూ ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఎదురు చూస్తున్న ఈ పథకానికి సంబంధించి మోడీ గారు అయితే బటన్ నొక్కి విడుదలైతే చేయబోతూ ఉన్నారనమాట. ట్యాబ్లో బటన్ అయితే నొక్కి విడుదల చేయబోతున్నారు. రైతులందరికీ కూడా ఇరవై విడతలో భాగంగా రెండు వేల రూపాయలు అయితే జమ అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. ఇది మనకి డేట్ అయితే అఫీషియల్గా రావడం అయితే జరిగింది. దేశవ్యాప్తంగా చూస్తున్న రైతులందరికీ కూడా ఈ నెల ఇరవయో తారీఖున ఈ నెల ఇరవయో తారీఖున మనకి pm kisan samman nidhi ఇరవయో విడత అయితే విడుదలైతే చేయబోతూ ఉన్నారన్నమాట. అదే మొత్తం మొత్తం మేము చూసుకున్నట్లయితే పది లక్షల పది కోట్ల మంది పది కోట్ల మంది రైతులైతే అర్హులుగా ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. గతంలో పంతొమ్మిదో విడత తీసుకున్న రైతులందరూ కూడా దీనికి అర్హులుగా అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మీద ఇరవయో విడత అంటే జూన్ ఇరవైన దేశవ్యాప్తంగా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇరవయో విడత నిధులు రెండు వేల రూపాయలు రైతుల ఖాతాలోకి అయితే జమ అవుతూ ఉన్నాయన్నమాట. ఇది మనకి ఇప్పుడే వచ్చిన అఫీషియల్ అప్డేటు. సో ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, ఎందుకంటే ఇది అఫీషియల్ జెన్యూన్ అప్డేట్ అనమాట. కేంద్ర ప్రభుత్వం ఇరవయో తారీఖున అయితే నిధులు అయితే విడుదల చేస్తుంది. ఇలాగే పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.